Welcome to Jignaasa. Excel సిరీస్లో భాగంగా ఈరోజు SUMIFS గురించి మనం డిస్కస్ చేద్దాం. ఇంతకుముందు సెషన్స్లో మనం సమ్, SUMIFS గురించి డిస్కస్ చేయడం జరిగింది. అండ్ ఈ సెషన్లో SUMIFS ఎలా వర్క్ చేస్తుంది, సో దీని ద్వారా వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏంటి, ఈ విషయాల్ని మనం చూడడం జరు చూద్దాం. సో SUMIFS అంటే ముందుగా మనం సమ్ ఇఫ్తో కంపేర్ చేసినట్లయితే SUMIFS అనేది ఒక కండిషన్ బేస్ చేసుకొని లేదా ఒక క్రైటీరియాని బేస్ చేసుకొని మనకు కావాల్సిన టోటల్స్ని చేయడానికి ఉపయోగపడుతుంది. బట్ SUMIFS అనేది ఒకటి కన్నా ఎక్కువ కండిషన్స్ని బేస్ చేసుకొని మనకు కావాల్సిన సమ్ చేయడానికి ఉద్దేశించబడుతుంది అనమాట. అంటే ఒకే కండిషన్ లేదా ఒకే క్రైటీరియాతో మనకు కావాల్సిన టోటల్స్ చేయాలి అనుకున్నట్లయితే మనం సమ్ ఆప్షన్ SUMIF ఆప్షన్ని వాడచ్చు. సో ఒకటి కన్నా ఎక్కువ కండిషన్స్ లేదా క్రైటీరియాస్ని బేస్ చేసుకొని మనం సమ్ చేయాల్సిన పరిస్థితి ఉన్నట్లయితే మనం అప్పుడు సమ్ ఇఫ్స్ని వాడడం అనేది జరుగుతుందన్నమాట. సో సింటాక్స్ కనుక గమనించినట్లయితే SUMIFS అనేది ఎలా ఉంటుంది, సో ఎలా ఎగ్జిక్యూట్ చేయాలి అనేది మనం సెషన్లో చూద్దాం. SUMIFS మనం ఎలా ఎగ్జిక్యూట్ చేయాలి అనేది ఈ సెషన్లో క్లియర్గా చూద్దాం. ఇక్కడ మనకి కొంత డాటా సెట్ అనేది ఉంది, product, supplier and quantity. So కొన్ని రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి. సో వాటిని సప్లయర్ సప్లై చేసేటువంటి సప్లయర్స్ డీటెయిల్స్ ఉన్నాయి. అలాగే ఎంత క్వాంటిటీ వాళ్ళు సప్లై చేశారు అనే డాటా కూడా మనకి ఇక్కడ ఉండడం జరిగింది. ఇప్పుడు ఇందులో నుండి మనం ఒక్కో సప్లయర్ అంటే ఒక ప్రొడక్ట్ ఒక పర్టికులర్ సప్లయర్ నుండి ఎంత వచ్చింది అనేది మనం డిస్కస్ చేయడం కోసం ఒక రిపోర్ట్ని జనరేట్ చేద్దాం. So product and supplier, product supplier, so రెండు వేరియబుల్స్ తీసేసుకుందాం. Quantity supplied by that particular supplier, ఎంత క్వాంటిటీ సప్లై చేశారు, okay, and total quantity available. So మన దగ్గర ఆ పర్టికులర్ ప్రొడక్ట్ యొక్క టోటల్ క్వాంటిటీ ఎంత ఉంది, రైట్. సో ఇక్కడ ఈ రెండు కూడా మనం సిస్టమ్ ద్వారా జనరేట్ చేసి చూపిద్దాం. ఇక్కడ quantity supplied by one particular supplier of one particular product, ఒక పర్టిక్యులర్ ప్రొడక్ట్ని ఒక పర్టిక్యులర్ సప్లయర్ ఎంత క్వాంటిటీ మనకు సప్లై చేశారు అనేది మనకి ఇక్కడ రావాలి.
ఓకే, సో అది ఎలా చేయాలి అనేది చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం ప్రొడక్ట్ ఎంటర్ చేయాలి, ఇక్కడ సప్లయర్ ఎంటర్ చేయాలి. అయితే ఇది నేను రెగ్యులర్ ఫార్మాట్ రూపకంగా కాకుండా ఒక సాఫ్ట్వేర్ సిస్టమ్ లాగా, ఒక ఫామ్ బేస్డ్లో వచ్చేలాగా నేను ఇది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో మనం ఇక్కడ ప్రొడక్ట్ అండ్ సప్లయర్ డీటెయిల్స్ రెండు ఎంటర్ చేయంగానే ఈ పర్టికులర్ ప్రొడక్ట్ ఈ పర్టికులర్ సప్లయర్ నుండి ఎంత క్వాంటిటీ మనకు సప్లై జరిగింది, అలాగే ఈ ప్రొడక్ట్ టోటల్ ఎంత క్వాంటిటీ మన దగ్గర అవైలబుల్ ఉంది అనే రెండు ఇన్ఫర్మేషన్స్ మనకి ఇక్కడ అప్డేట్ కావడం జరుగుతుంది అనమాట, based on these information, right? So ఇది ఎలా ఎగ్జిక్యూట్ చేయాలి అని చూ చూడడానికి ముందుగా మనం ప్రొడక్ట్ని అప్డేట్ చేయాలి, సప్లయర్ అప్డేట్ చేయాలి. సో ఈ టైపింగ్ అనేది యూజర్కి వదిలేస్తే స్పెల్లింగ్లో ఏ చిన్న మార్పు వచ్చినా ఫంక్షన్ అనేది ఎగ్జిక్యూట్ కాదు, రైట్? సో స్పెల్లింగ్లో ఎలాంటి తేడా లేకుండా టైప్ చేస్తేనే ఇది ఎగ్జిక్యూట్ కావడం జరుగుతుంది. సో మరి స్పెల్లింగ్ పర్ఫెక్ట్గా ఉండాలి, ఎలాంటి మిస్టేక్స్ ఉండకూడదు, ఈవెన్ చిన్న స్పేస్ కూడా రాకూడదు, అది ఎగ్జాక్ట్గా ఎలా ఉందో అలాగే టైప్ చేయాలి అనుకుంటే మనం ఇక్కడ టైపింగ్ కాకుండా సెలెక్షన్ లిస్ట్ ఇస్తే సరిపోతుంది. సో సెలెక్షన్ లిస్ట్ ఎలా చేయాలో చూద్దాం. So first of all products అన్నీ కూడా మనం ఒక చోట కాపీ చేసేద్దాం. సో జే అనేటువంటి ఒక కాలంలో ప్రొడక్ట్స్ ఇన్ఫర్మేషన్ కాపీ చేశాను. సిమిలర్ వే సప్లయర్స్ని కూడా కాపీ చేసి ఈ పక్క సెల్లో పెట్టేద్దాం. సో ప్రొడక్ట్ అండ్ సప్లై ఇద్దరు మన దగ్గర ఉండడం జరిగింది. So now select the products and ఇందులోంచి డూప్లికేట్స్ని మనం ఎలిమినేట్ చేసేస్తే మనకు ఒరిజినల్ ఐటమ్స్ ఎన్ని అనేది తెలుస్తుంది, యూనిక్ ఐటమ్స్. సో ఎలా ఎలిమినేట్ చేయాలి? Data, data tools and remove duplicates. ఇక్కడ continue with current selection select చేసి రిమూవ్ డూప్లికేట్స్ అంటే సరిపోయింది. సో ఇందులో చూడండి ఫిఫ్టీన్ డూప్లికేట్స్ ఉన్నాయి, సెవెన్ యూనిక్ వాల్యూస్ ఉన్నాయి, right? So these are the unique values and remaining are the duplicates, means repeated, right? అలాగే సప్లయర్లో కూడా డూప్లికేట్స్ ఉండొచ్చు, ఎందుకంటే ఒక సప్లయర్ డిఫరెంట్ టైమ్స్లో డిఫరెంట్ ప్రొడక్ట్స్ అయినా మనకు సప్లై చేయొచ్చు, లేదా సేమ్ ప్రోడక్ట్ని డిఫరెంట్ టైమ్స్లో అయినా మనకి సప్లై చేయొచ్చు. సో ఎన్నిసార్లు సప్లై చేశారో అన్నిసార్లు టేబుల్లో ఆ నేమ్ అనేది రిపీట్ అవుతుంది. సో that ఇందులో ఉన్న డూప్లికేట్స్ని తీసేయాలి అనుకుంటే same option, select the suppliers list and data, under data tools select the remove duplicates and select the continue with the current selection and remove duplicates. Then click on OK. See there seventeen duplicates found and removed and five unique values are remain, right? So ఇప్పుడు మన దగ్గర సప్లయర్స్ వచ్చారు, యూనిక్ ప్రొడక్ట్స్ కూడా రావడం జరిగింది. సో ఇప్పుడు ఈ నేమ్స్ని మనం ఇక్కడ లిస్ట్ రూపకంగా వచ్చేలాగా సెట్ చేద్దాం. సో దానికోసం ఏంటంటే డాటా మెనూలో ఇక్కడ మనకి వ్యాలిడేషన్స్ అని ఉంటుంది. So just click on the validation.
అండ్ వ్యాలిడేషన్లో అలో అనేటువంటి ఆప్షన్లో వ్యాలిడేషన్ క్రైటీరియాలో మనకి లిస్ట్ అనేటువంటి ఆప్షన్ అవైలబుల్గా ఉంటుంది. So just select the list under allow validation criteria. So ఎప్పుడైతే మీరు లిస్ట్ని సెలెక్ట్ చేసుకుంటారో అప్పుడు ఇమీడియట్గా మీకు సోర్స్ అనేటువంటి ఒక ఆప్షన్ రావడం జరుగుతుంది. ఇక్కడ కొలాప్స్ బటన్ పైన క్లిక్ చేసి మీరు మీకు కావాల్సిన రేంజ్ని సెలెక్ట్ చేసుకోండి. Right. So then again click the expand button. So ఇది ఒకసారి క్లిక్ చేసినప్పుడు కొలాప్స్ అంటాం, రెండోసారి ఎక్స్పాండ్, ఒకసారి షార్ట్ చేస్తుంది, ఒకసారి ఎన్లార్జ్ చేస్తుంది. Right. Then click on okay, that's it. So ఇప్పుడు ఇవన్నీ కూడా మనకు లిస్ట్ రూపకంగా ఇక్కడ కనిపిస్తాయి చూడండి. Right, one is completed. Same similarly మనం సప్లయర్ లిస్ట్ కూడా తయారు చేయాలి. ఎలా చేయాలి? ఇక్కడ కర్సర్ని ప్లేస్ చేయండి and go to data validations, data validations, allow, select the list and source, suppliers names, then okay. అయితే మీరు అడగొచ్చు ఇక్కడ నుంచే డైరెక్ట్గా సెలెక్ట్ చేసుకోవచ్చు కదా అని. సో ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసుకున్నప్పుడు మనకి ఏమవుతుంది అంటే డూప్లికేషన్స్ ఉంటాయి. ఇందాక చూసారు కదా సెవెంటీన్ డూప్లికేట్స్ ఉన్నాయి అందులో. సో ఆ డూప్లికేట్స్ కూడా మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. సో ఆ డూప్లికేట్స్ని అవాయిడ్ చేయడం కోసం నేను ఏం చేశాను, దీన్ని సపరేట్గా కాపీ చేసి రిమూవ్ డూప్లికేట్స్ ద్వారా డూప్లికేట్స్ని క్లీన్ చేసేసి then after ఏవైతే యూనిక్ వాల్యూస్ ఉన్నాయో వాటిని మాత్రమే లిస్ట్లో ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఇక మనకు వీటితో అవసరం లేదు. అలా అని డెలీట్ చేసామంటే మనకి ఇక్కడ సోర్స్ అనేది ఎలిమినేట్ అవుతుంది కాబట్టి జస్ట్ హైడ్ చేసేద్దాం, మనకు డిస్టర్బెన్స్ ఉండకుండా సైడ్కి ఉండిపోతాయి. సో ఇప్పుడు ఇక్కడ ప్రొడక్ట్ వచ్చింది, సప్లయర్ నేమ్స్ కూడా వచ్చాయి. ఇకపోతే మనం కావాల్సింది కండిషన్ రాయాలి. సో ఇప్పుడు మనకు సమ్ అనేది ఎలా జరగాలి, ఎప్పుడైతే ప్రొడక్ట్ అండ్ సప్లయర్ రెండు మ్యాచ్ అవుతాయో అలా ఎన్ని మ్యాచ్ అయితే వాటికి ఎదురుగా ఉన్న క్వాంటిటీస్ అనేవి సమ్ జరిగి మనకి ఇక్కడ ప్లేస్ కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, Apple rural suppliers eighteen fifty supply చేశారు. మళ్ళీ సమ్వేర్ ఎక్కడైనా రూరల్ సప్లయర్స్ మళ్ళీ యాపిల్స్నే గనక మనకి సప్లై చేస్తే, ఇన్ కేస్ మళ్ళీ రూరల్ సప్లయర్సే యాపిల్స్ని సప్లై చేస్తే వాళ్ళు నెక్స్ట్ టైం చేసిన అమౌంట్ ఎంత ఉందో అది కూడా ఇక్కడ మనకు సమ్ అయి రావడం జరుగుతుంది అనమాట. ఓకే, సో అంటే ఇక్కడ రెండు సమ్స్ కావాలి, రెండు క్రైటీరియాస్ కావాలి. ఒకటి ప్రొడక్ట్ క్రైటీరియా, ఒకటి సప్లయర్ క్రైటీరియా. రెండు క్రైటీరియాస్ని మనం ఒకే ఫార్ములాలో ఒకే ఫంక్షన్లో వాడుతున్నాం కాబట్టి దీన్ని ఏమంటున్నాం, SUMIFS అని అంటున్నాం. రెండు లేదా అంతకన్నా ఎక్కువ ఎన్నైనా వాడొచ్చు as per our requirement, but ఈ ఎగ్జాంపుల్లో రెండు సరిపోతాయి అన్నమాట. రైట్. సో ఇప్పుడు SUMIFS ఎలా రాయాలో చూద్దాం.
SUMIFS, this is the function. And sum if అనే ఫంక్షన్లో మనం ముందుగా ఏం చేసాం, క్రైటీరియా రేంజ్ సెలెక్ట్ చేసుకున్నాం, తర్వాత క్రైటీరియా ఇచ్చాం, తర్వాత సమ్ రేంజ్ ఇచ్చాం. బట్ సమ్ ఇఫ్స్లో ఇది రివర్స్ ఆర్డర్లో ఉంటుంది. ఫస్ట్ మనం సమ్ రేంజ్ సెలెక్ట్ చేయాలి, తర్వాత క్రైటీరియా రేంజ్, తర్వాత క్రైటీరియా. ఇలా ఎన్ని క్రైటీరియాస్ అయినా సెలెక్ట్ చేయొచ్చు. ఈ లాస్ట్ ఉన్నటువంటి టూ ఉన్నాయి చూసారా, క్రైటీరియా రేంజ్ అండ్ క్రైటీరియా, ఈ రెండు కూడా రిపీట్ అవుతాయి. అందుకే చూడండి చివరన వన్ అని ఇచ్చారు, నెక్స్ట్ టూ అని వస్తుంది. ఈ రెండు కనుక మనం ఫిల్ చేస్తే next criteria two, criteria range two and criteria two, అది కూడా ఫిల్ చేస్తే criteria range three and criteria three, ఇలా ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ వస్తాయి అన్నమాట. రైట్. సో ఇప్పుడు ఫస్ట్ మనం చేయాల్సింది సమ్ రేంజ్. సమ్ రేంజ్ వచ్చేసి క్వాంటిటీ. ఎస్, మనం క్వాంటిటీ కదా సమ్ చేయాల్సింది, just select the quantity. And దీన్ని అబ్సల్యూట్ వాల్యూ మార్చాలి కాబట్టి ఇమ్మీడియట్గా ఎఫ్ లెవెన్కి ప్రెస్ చేయండి. Right, comma. So criteria range, first criteria supplier అయినా తీసుకోవచ్చు, ప్రొడక్ట్ అయినా తీసుకోవచ్చు, బట్ నేను ప్రొడక్ట్ని తీసుకుంటున్నాను. సో ప్రొడక్ట్స్ ఎక్కడైతే ఉన్నాయో so just select the product section. ఇది కూడా ఎఫ్ లెవెన్ ప్రెస్ చేయడం వల్ల అబ్సల్యూట్ చేస్తున్నాను, ఎఫ్ ఫోర్ ప్రెస్ చేయడం వల్ల అబ్సల్యూట్ చేశాను. Then comma again and criteria one. ఇప్పుడు నేను ప్రొడక్ట్ని సెలెక్ట్ చేసుకున్నాను కాబట్టి ఇక్కడ కూడా మనం ప్రొడక్ట్ సెక్షన్లో ఉన్నటువంటి బాక్స్ని సెలెక్ట్ చేయాలి, because ఇక్కడ యూజర్ ప్రొడక్ట్ని సెలెక్ట్ చేస్తాడు ఈ సెక్షన్. ఇక్కడే కదా మనం లిస్ట్ క్రియేట్ చేసాం. So like that. So ఇది కూడా మనం ఇక్కడ కిందికి డ్రాగ్ అండ్ డ్రాప్ చేయట్లేదు కాబట్టి ఓకే లీవ్ it, ఇది మనం అబ్సల్యూట్ చేసినా పర్లేదు, చేయకపోయినా పర్లేదు. అండ్ చూడండి ఇక్కడ క్రైటీరియా వన్ కంప్లీట్ కాగానే క్రైటీరియా టూ అనేది స్టార్ట్ అయింది. క్రైటీరియా టూ ఏమి ఇవ్వాలి మనం, సప్లయర్స్. ఇంకా మనకు రెండోది మిగిలింది అది ఒకటే కాబట్టి సప్లయర్స్, ఇది కూడా అబ్సల్యూట్ చేసేద్దాం, కామా. ఈ క్రైటీరియా టూకి సంబంధించిన డాటా ఎక్కడ ఉంటుంది, సప్లయర్స్ సంబంధించిన డాటా జీ ఫోర్లో ఉంటుంది కాబట్టి జీ ఫోర్ని సెలెక్ట్ చేసుకున్నాం. అఫ్ కోర్స్ ఇది అబ్సల్యూట్ మార్చినా ఇలాగే ఉంచినా మనకు నష్టమేం లేదు కాబట్టి మనం ఇలాగే ఉంచవచ్చు. ఇన్ కేస్ మనకి ఇంకా క్రైటీరియాస్ అవసరం ఉంది అనుకుంటే we can select that third range and third criteria, fourth range and fourth criteria. But మనకి ఈ పర్టికులర్ ఎగ్జాంపుల్లో మనకు థర్డ్ క్రైటీరియా పెట్టడానికి అవకాశం లేదు. So then I'm closing this function. ఇక్కడికి ఫంక్షన్ని క్లోజ్ చేసేద్దాం. C just enter. Present మనకి జీరోనే చూపిస్తుంది because product ఏది మనం సెలెక్ట్ చేసుకోలేదు కాబట్టి. సపోజ్ ఇక్కడ ఒక ప్రొడక్ట్ని సెలెక్ట్ చేద్దాం, యాపిల్స్, రైట్. ఇక్కడ సప్లయర్స్ని సెలెక్ట్ చేద్దాం, సపోజ్ ఆర్గానిక్ ఫుడ్స్. చూడండి ఆర్గానిక్ ఫుడ్స్ వాళ్ళు మనకు four thousand five hundred and fifty యాపిల్స్ని supply చేయడం జరిగింది. So organic foods, organic foods here four fifty and organic foods apples two thousand five hundred and fifty and organic foods apples one thousand five hundred and fifty And like that, that's all. Okay, so ఈ టోటల్ చేస్తే మనకు four thousand five hundred and fifty వస్తుంది అనమాట. సో ఎక్కడైతే ఈ పర్టికులర్ సప్లయర్స్ ఈ పర్టికులర్ ప్రొడక్ట్స్ని ఎన్నిసార్లు ఎంత క్వాంటిటీ సప్లై చేస్తారో టోటల్ మనకి ఇక్కడ రావడం జరుగుతుంది, రైట్? అండ్ ఇక్కడ టోటల్ ప్రొడక్ట్స్ అంటే ఇప్పుడు టోటల్ యాపిల్స్ మన దగ్గర ఎన్ని అవైలబుల్ ఉన్నాయి అనేది ఇక్కడ మనం పెట్టాలి. సో దీనికి SUMIFS అనేది అవసరం లేదు, just sum if enough, sum if, ఎందుకంటే జస్ట్ ఓన్లీ ఒకటే క్రైటీరియా తీసుకుంటున్నాం. రేంజ్ ప్రొడక్ట్, రేంజ్ వచ్చేసి ప్రొడక్ట్, రైట్? ఇది అబ్సల్యూట్, ఎందుకంటే ఇక్కడ అబ్సల్యూట్ చేసినా చేయకపోయినా ప్రాబ్లం లేదు, because we are not drawing down. Draw చేయాల్సిన పరిస్థితి ఉంటే ఖచ్చితంగా అబ్సల్యూట్ చేయాలి. క్రైటీరియా వచ్చేసి యాపిల్స్ అండ్ సమ్ రేంజ్ వచ్చేసి quantity, right? That's it. చూడండి, total apples quantity we have ten thousand eight hundred. Total quantity వచ్చేసి టెన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంది. ఆ టెన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్లో ఆర్గానిక్ ఫుడ్స్ వాళ్ళు మనకు four thousand five hundred and fifty మనకు సప్లై చేయడం జరిగింది. Suppose if you want you can also find the percentage, ఎంత పర్సంటేజ్ వాళ్ళు మనకు సప్లై చేశారు అనేది కూడా మనం ఇక్కడ ఐడెంటిఫై చేయవచ్చు. So forty two percent. So ఇలా ఆ రిక్వైర్మెంట్ని బట్టి మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. Forty two percentage symbol add చేద్దాం, ఫార్టీ టూ పర్సెంట్. సో ఇది వాళ్ళు మనకు ప్రొవైడ్ చేసినటువంటి వాల్యూ, అంటే యాపిల్స్ని టోటల్ యాపిల్స్లో ఈ ఆర్గానిక్ ఫుడ్ వాళ్ళు ఫార్టీ టూ పర్సెంట్ మనకి సప్లై చేశారు. అంటే రిమైనింగ్ యాపిల్స్ వేరు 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 సప్లయర్స్ వాళ్ళు మనకు చేశారనమాట. అది కూడా చూద్దాం. Kashmiri foods, yes forty one percent. చూడండి ఇక్కడ ఫార్టీ వన్ పర్సెంట్ చేంజ్ అయింది, ఇమీడియట్గా డాటా అనేది అప్డేట్ అవుతుంది. Then after yellow farms zero percent, వాళ్ళు మనకి ఏం యాపిల్స్ సప్లై చేయలేదు. Zoom suppliers zero percent. So rural suppliers seventeen percent. చూసారా, ఈ రకంగా మనకు డాటా అనేది ప్రజెంట్ చేయడం జరుగుతుంది అనమాట. Just like a software look, ఒక సాఫ్ట్వేర్ లాగా మనకు కనిపిస్తుంది. అండ్ ఇంకాస్త రియలిస్టిక్గా కనిపించడానికి క్వాంటిటీ సప్లైడ్ బై దగ్గర ఆ పర్టికులర్ సప్లయర్ పేరు వస్తే ఇంకాస్త రియలిస్టిక్గా ఉంటుంది కాబట్టి we can also add like this. So ఈ టెక్స్ట్ని మనం డబల్ కోట్స్లో కోట్ చేసేసి అండ్ అనే సింబల్ పెట్టేసి ఇక్కడ సప్లయర్ ఎవరైతే ఉన్నారో ఆ సప్లయర్ సెల్ని యాడ్ చేసేస్తే మనకి ఇంకాస్త రియలిస్టిక్గా డాటా రావడం జరుగుతుంది అనమాట. Quantity supplied by Kashmir foods, right? And quantity, total quantity ఇక్కడ కూడా మనం ప్రొడక్ట్ నేమ్ వచ్చేలాగా పెట్టేద్దాం.
Total and product name and available, right? So ఇలా పెట్టాను. ఇప్పుడు చూడండి, ఇది కంప్లీట్ రియలిస్టిక్గా కనిపిస్తుంది. సో ఎప్పుడైతే మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటారో ప్రొడక్ట్ అండ్ సప్లయర్స్ రెండు నేమ్స్ని మీరు ఎలా సెలెక్ట్ చేసుకుంటారో దానికి అనుగుణంగా ఈ రెండు కూడా ఆటోమేటిక్గా అప్డేట్ కావడం జరుగుతుంది అనమాట. క్యారెట్స్ చూడండి, total supplied by Kashmir Foods zero and total carrots available five thousand two hundred sixty units. And if you change the supplier name, organic foods, see quantity supplied by organic food, uh, this uh, word automatically changed, right? So and the total carrots. So like that మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. Quantity supplied by Zoom zero percent. Yellow farms, yes, quantity supplied by the yellow farms total fifteen thousand fifteen hundred and fifty, that is uh, twenty nine percent. So like that ఇక్కడ మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. బనానా ఎల్లో ఫార్మ్స్ వాళ్ళు మనకి ఇంత సప్లై చేశారు. ఓకే, సో పాపయ్య ఇది ఎంత చేశారు, red berries, okay, and cherries. So ఒక్కొక్క ఐటమ్ ఎవరెవరు ఎంత చేశారు అనేది మనం ఈ రకంగా అబ్స్ట్రాక్ట్ లాగా కూడా చూడడానికి అవకాశం ఉంటుంది అనమాట. So this is the possible by only sum if. నేను ఏదైతే ఎల్లో ఇష్ చేశానో ఈ ఎల్లో ఇష్లో ఉన్నటువంటి సెల్లో ఉన్న formula sum if, sum ifs, ఇది వచ్చేసి sum if. This is generated by sum ifs and this is generated by sum if. Okay, difference చూస్తున్నారు కదా. ఇక్కడ మనం ఒకటే క్రైటీరియా తీసుకున్నాం. ఇక్కడ అవైలబుల్ ఓన్లీ ప్రోడక్ట్ ఎన్ని అవైలబుల్ ఉందనేది ఒకటే క్రైటీరియా తీసుకున్నాం కాబట్టి సమ్ ఇఫ్ని వాడాం. ఇక్కడ రెండింటిని బేస్ చేసుకుని డాటా వస్తుంది, ప్రోడక్ట్ అండ్ సప్లయర్స్ రెండింటిని బేస్ చేసుకుని వస్తుంది కాబట్టి SUMIFS రెండు కండిషన్స్ని తీసుకున్నాం. సో ఈ రకంగా మనం డాటాని యాక్సెస్ చేయడానికి అవకాశం ఉంది. అండ్ సిమిలర్ వే ఇందాక మనం లాస్ట్ సెషన్లో చూసిన ఫంక్షన్కి కూడా కాస్త యాడ్ చేసేసి ఇక్కడ మనకు ఆల్రెడీ మంత్స్ కూడా ఉన్నాయి కదా, సో మంత్ వైజ్ క్యాలిక్యులేట్ చేయాల్సిన పరిస్థితి వస్తే మంత్ వైజ్ కూడా మనం ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. Month wise sales person total ఇలా కావాలి అనుకున్నప్పుడు దీన్ని SUMIFS గా కూడా మనం మార్చుకోవడానికి అవకాశం ఉంది. SUMIFS, సమ్ రేంజ్ మాత్రం ఎలాంటి చేంజ్ ఉండదు, sum range as it is.
Then customer name as it is. This is the criteria one, criteria range one and criteria one. Okay, ఇక్కడ వరకు సిమిలర్గా ఉంటుంది. నెక్స్ట్ క్రైటీరియా టూ, నేను ఇక్కడ మంత్ నేమ్ని కూడా సెలెక్ట్ చేసుకుంటున్నాను. క్రైటీరియా టూ మంత్ వైజ్గా మనకి డాటా వస్తుంది అనమాట. అబ్సల్యూట్ వాల్యూ కామా, ఇక్కడ చూడండి మంత్కి సంబంధించి నేను డాటా ఇచ్చేసాను ఆల్రెడీ. ఇక్కడ యూజర్ మంత్ సెలెక్ట్ చేసుకోగానే ఆ మంత్లో ఏ సేల్స్ పర్సన్ ఎంత సేల్స్ చేశారనేది రావడం జరుగుతుంది అనమాట. రైట్, సో ఇక్కడ ఇవ్వచ్చు. అండ్ ఇంకా రియలిస్టిక్గా ఉండడం కోసం మనం ప్రోడక్ట్ని కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు. చూడండి థర్డ్ని థర్డ్ కండిషన్ కూడా నేను ఇస్తున్నాను. Item solds, item wise, month wise, item wise, sales person wise, absolute. And suppose item మనం ఇక్కడ ఎంటర్ చేద్దాం, ఐటమ్ వాల్యూ, then close. చూడండి ఇక్కడ ఐటమ్ వాల్యూస్ లేవు కాబట్టి ఫస్ట్ మనం ఐటమ్స్ వాల్యూస్ని కూడా లిస్ట్ బాక్స్గా ఇచ్చేద్దాం. సో కాపీ సమ్వేర్, సో ఇందులోంచి డూప్లికేట్స్ని మనం రిమూవ్ చేయాలి. సో ఎలా చేయాలి డూప్లికేట్స్ని? Just select this and data, remove duplicates, no headings, heading clean చేసేసి ఓకే. సో చూడండి ఫార్టీ వన్ డిలీట్ అయిపోయాయి, మనకి ఫోర్ వాల్యూస్ మిగిలాయి. సో ఇప్పుడు ఈ ఫోర్ వాల్యూస్ని మనం ఇక్కడ లిస్ట్ ఐటమ్గా ఇన్సర్ట్ చేస్తే సరిపోతుంది. సో లిస్ట్గా ఎలా ఇన్సర్ట్ చేయాలి, దీనికి ఇందాక మనం ప్రొసీజర్ చూసాం కదా, validation, data validation, list and select the four item names. Of course మనం ఇక్కడ టైప్ చేసినా no problem, then okay. Right, ఇక్కడ లిస్ట్ అనేది రావడం జరిగింది. Then ఇది హైడ్ చేసేసుకుంటే మనకి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. So see here, so see here ఇక్కడ మనం మంత్ సెలెక్ట్ చేసుకోగానే ఆ మంత్లో జనవరి మంత్, సపోజ్ జనవరి మంత్లో కీబోర్డ్స్ ఎవరెవరు సేల్ చేశారు చూడండి ఇక్కడ క్లియర్గా ఉంటుంది. ఈ సేమ్ ఫార్ములాని మనం కింది వరకు అప్లై చేసేద్దాం.
So see here, మనం అబ్సల్యూట్గా మార్చలేదు కొన్ని సెల్స్, సో that ఇక్కడ మనకి ఎర్రర్ రావడం జరిగింది. సో కీబోర్డ్ వాల్యూ ఎం వన్లో ఉండాల్సింది ఎం త్రీకి డ్రాగ్ అయిపోయింది. సో ఇలా జరగకూడదు అనుకుంటే మనం ఏం చేయాలని చెప్పుకున్నాం, అబ్సల్యూట్గా మార్చేస్తే సరిపోతుంది. సో ఆల్ సెల్స్ని మనం అబ్సల్యూట్గా మార్చేద్దాం. K five absolute and this one also absolute except person name, right? Person నేమ్ని absolute చేస్తే ఈ ఒక్క పర్సన్ డాటాని అందరికీ వస్తుంది. సో కే కే ఫైవ్ ఇది అబ్సల్యూట్ చేయకుండా వదిలేద్దాం, రైట్? సో ఇప్పుడు ఈ డాటాని మనం అందరికి అప్లై చేసేస్తే ఈ వాల్యూస్ రావడం జరుగుతుంది. జనవరిలో కీబోర్డ్స్ని సేల్ చేసింది ఇద్దరు మాత్రమే, Ramya and Sai Pradeep. So total worth three thousand four hundred. So ఈ రకంగా డాటా వస్తుంది అనమాట. మౌసెస్, సో జనవరి మంత్లో మౌసెస్ని వీళ్ళిద్దరు మాత్రమే సేల్ చేశారు. And desktop, so three members డెస్క్టాప్ని sale చేశారు. అండ్ ల్యాప్టాప్, ల్యాప్టాప్స్ అనేది జనవరి మంత్లో సేల్ అవ్వలేదు. Once you cross check here, జనవరిలో ఎక్కడ కూడా ల్యాప్టాప్ రాలేదు. సపోజ్ ఒక ఐటమ్ని మనం ల్యాప్టాప్గా మారుతాం. సీదే ల్యాప్టాప్ ఎవరికి, రాజేష్, రైట్? రాజేష్ దగ్గర ల్యాప్టాప్ అనేది యాడ్ అయిపోయింది. సో లైక్ that మనం ఇక్కడ మంత్ వైజ్గా కూడా మనం చూడొచ్చు. జూన్ మంత్లో ల్యాప్టాప్స్, ఓకే, మౌసెస్, సో ఏదేది ఎలా సేల్ చేశారు అనేది మనం ఐడెంటిఫై చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఇలా conditional sum అంటాం. సో అంటే సమ్ మొత్తం చేయకుండా ఇక్కడ మనం ఏదైతే మంత్ ఇచ్చామో ఆ మంత్, పర్టికులర్ మంత్, పర్టికులర్ మంత్లో పర్టికులర్ ప్రొడక్ట్, రైట్? ఆ పర్టికులర్ ప్రొడక్ట్లో ఈ పర్టికులర్ నేమ్ వైజ్గా మనకి అమౌంట్ అనేది క్యాలిక్యులేట్ అయింది. సో మార్చ్లో డెస్క్టాప్ మానస అనే సేల్స్ పర్సన్ ఏం చేయలేదు కాబట్టి జీరో వచ్చింది. రజిత అనే sales person thirty five thousand five hundred చేశారు. రమ్య ఏం చేయలేదు, సాయి ప్రదీప్ ఏం చేయలేదు, కుమార్ ఏం చేయలేదు. సో ఇక్కడ రాజేష్ అండ్ రజిత ఈ టూ సేల్స్ పర్సన్స్ మాత్రమే యాక్టివ్గా సేల్ చేయడం జరిగింది మార్చ్ మంత్లో డెస్క్టాప్ విషయంలో. అలా కీబోర్డ్స్, సో కీబోర్డ్స్ ఈ టూ పర్సన్స్ మాత్రమే సేల్ చేశారు. Same similarly laptop, laptop only one పర్సనే sale చేశారు మార్చ్ మంత్లో, రైట్? సో ఇలా మనం ఏ మంత్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. June, July, July month product desktop ఒకటే సేల్ చేశారు, మౌసెస్ ఇద్దరు సేల్ చేశారు, కీబోర్డ్స్ ఒకరు సేల్ చేశారు, ల్యాప్టాప్స్ ఒకరు సేల్ చేశారు. సో ఇలా ఇక్కడ మనం మంత్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ప్రొడక్ట్ సెలెక్ట్ చేసుకోగానే ఆ పర్టికులర్ పర్సన్ ఎప్పుడు సేల్ చేశారు, ఎన్ని సేల్ చేశారు అనేది మనకు డాటా రావడం జరుగుతుంది అనమాట. So this is only possible with sum ifs, not sum if, sum ifs, right? So this is about the sum ifs and you may practice once again. ఇక్కడ మీకు ఒక డాటా చూపిస్తున్నాను. So once you try to Prepare this type of report. Okay, similar information, person name and uh, item names. Item names as, as the column heading, person name as the row heading. So A person A ఐటమ్ని ఎన్ని సేల్ చేశారు అనేది వచ్చేలాగా మీరు ఒక్కసారి SUMIFS వాడి ఈ రిపోర్ట్ని జనరేట్ చేయడానికి ట్రై చేయండి. So you may take the random values. Okay, so if you have confuse while practicing, so comment సెక్షన్లో మీరు ఒక్కసారి నాకు కామెంట్ చేయండి. ఒకవేళ మీరు సక్సెస్ అయినా కామెంట్ సెక్షన్లో నేను ఇది క్రియేట్ చేస్తాను, సక్సెస్ సక్సెస్ఫుల్గా క్రియేట్ చేస్తానని కామెంట్ చేయండి. లేదు మీకు ఇబ్బంది ఉన్నా, క్రియేట్ చేయలేకపోవడంలో ఏదైనా డౌట్స్ ఉన్నా మీరు ఆ డౌట్ని నా కామెంట్ సెక్షన్లో రాస్తే నేను దానికి సంబంధించిన స్పెషల్ వీడియో మీకోసం తయారు చేసి పెట్టడానికి రెడీగా ఉన్నాను. So this is about the sum ifs. And next ఇంకొక అంశంతో మళ్ళీ కలుద్దాం.